Banaganapalle నియోజకవర్గం అవుకు మండలంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మండల నాయకులు నాగాంజనేయులు ఆర్టీసీ బస్టాండ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే అర్హులైన నిరుపేద ప్రజలకు స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ అవుకు మండల తహసీల్దార్ సువర్ణదేవికి వినతి పత్రం అందజేశారు.
అవుకు మండల కేంద్రము నంద్యాల జిల్లాలో ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట ఏఐటిసి తరఫున ఇక్కడ స్థలాలు లేని బీదల కొరకు అర్జీలు ఇవ్వడానికి ఎంఆర్ఓ గారి ఆఫీస్ నందుకు వచ్చినాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వానికి ముందు గ్రామాల్లో 3 సెంట్ల స్థలము, పట్టణాలలో 2 సెంట్ల స్థలము ఇచ్చి ఆదుకుంటానని ఆయన మాట ఇచ్చారు. ఆ ఇచ్చిన మాటను తప్పకుండా గ్రామాల్లో ఉన్న వారికి 3 సెంట్ల స్థలము, పట్టణాల్లో ఉన్న వారికి 2 సెంట్ల స్థలము ఇవ్వాలి. అలాగే ఆ ఇండ్లు కట్టుకునే మొదలు నుంచి 6 ఏళ్ళ వరకే 2,50,000 రూపాయలు అవుతుంది. ఎందుకంటే ఇనుము, సిమెంటు, ఇసుక, కంకర ఇవన్నీ పెరిగిన నేపథ్యంలో ఇవి ఏవిను లబ్ధిదారులకు సక్రమంగా సమకూర్చబడలేదు. ముఖ్యమంత్రి గారు దయచేసి 5 లక్షల రూపాయలు విడుదల చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 2,50,000 రూపాయలు దేనికి సరిపోవడం లేదు. కనుక స్థలాలు లేని పేదలు అనేకులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు. వీళ్ళందరినీ ఆయన ఇచ్చిన ప్రకారము స్థలాలు ఇచ్చి ఆ గృహాలు కట్టుకోవడానికి కూడా ఆయన ఆర్థిక సహాయాన్ని కూడా అనుగ్రహించి ఇచ్చిన వాటిని నిలబెట్టుకోవాలని ఏఐటీసీ తరఫున కోరుతున్నాము, ప్లస్ డిమాండ్ చేస్తున్నాము. ఏఐటీయూసీ అవుకు నాగాంజనేయులు.